ఈ ఆస్తుల్ని అలా దోచుకున్నారు అని తెలిసాక వాళ్ళు దాచుకోవడానికి అవకాశం ఉండదు. మనిషిని నేరం నిరూపణ అయిన తర్వాత జైలుకి పంపిస్తారు. ఆ తర్వాత ఈ ఈ భగవంతుడికి సంబంధించిన దేవాదాయ శాఖ పొలాలు, ఆస్తులు, ఈ నగ నట్ర ఇవన్నీ కూడా మళ్ళీ ఏ ఏ దేవాలయం నుంచి ఎంతెంత సొమ్ము పోయింది అనేది రికవరీ చేసి మళ్ళీ ఆ దేవాలయాలకి చెందేలాగా చేస్తారు. గవర్నమెంట్ని తక్కువ అంచనా వేయద్దు. కాకపోతే కొంత జాప్యం జరుగుతాయి కొన్ని విషయాలు. కారణం ఏంటి అంటే ఒక మనిషిని చూస్తూ చూస్తూ నువ్వు నేరస్తుడివి, నువ్వు నేరస్తురాలివి అని టక్కన అనలేరు. ఆ నేర నిరూపణ జరగాలి. అది జరగడానికి జాప్యం చేయొద్దు అని నేను మనవి చేస్తున్నాను. ఇటువంటి దోషుల్ని, దొంగల్ని వెంటనే పట్టుకొని విచారణ చేసి తక్షణమే తగు చర్యలు తీసుకొని వాళ్ళు అధర్మ పద్ధతిలో, అవినీతి పద్ధతిలో భగవంతుడి సొమ్ములు ఏవైతే కాజేశారో అవన్నీ రికవరీ చేయాల్సిందే. వీలైనంత త్వరగా రికవరీ చేసి అవి దేవాలయాలకి అందించాలి. ఆ కార్యక్రమం చేయడానికి ప్రభుత్వంలో ఉన్నది కూడా మనుషులే కదండి ప్రభుత్వ పాలన చేసేది. ప్రతి మనిషిలోనూ కూడా ఈ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, పాజిటివ్ థింకింగ్ ఏదైతే ఉంటుందో, itself it is God. అంచేత భగవంతుడు అందరిలోనూ ఉంటాడు కాబట్టి ఆ దుష్ట ఆలోచనలు చేసే వాళ్ళల్లో అసురులు ఉంటారు, మంచి ఆలోచన చేసే వాళ్ళల్లో సురులు అంటే దేవతలు ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంచేత మన ప్రభుత్వము ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో సంబంధిత శాఖలకు సంబంధించిన ఉన్నత అధికారులు, మంత్రివర్యులు వీళ్ళందరూ కూడా ఎటువంటి నేరస్తుల్ని నేర నిరూపణ వీలైనంత సత్వరం చేసి అవన్నీ రికవరీ చేసేస్తారు. దాని గురించి కూడా దిగులు పడక్కర్లా. కాకపోతే ఒక స్త్రీ అయ్యుండి, ఆడ ఆడమనిషి అయ్యుండి, ఆడవాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో భగవంతుడిని పూజిస్తారు. జనరల్గా ఒక ఫ్యామిలీలో మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ దేవుణ్ణి నమ్ముతారు. ఎందుకని ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా అర్జెంటుగా మొక్కులు మొక్కేసేది వాళ్ళే. మగవాళ్ళు కొంచెం ధైర్యంగా ఉంటారు, ఏం పర్వాలేదు, మన దగ్గర డబ్బు ఉందిగా వైద్యం చేద్దాం నయమవుతుంది, లేదా మన దగ్గర అవకాశం ఉందిగా ఉన్నత చదువులకి పంపిద్దాం పిల్లల్ని అని ఇలా ఇలా ఆలోచిస్తారు మగవాళ్ళు కుటుంబంలో. ఆడవాళ్ళు అలా కాదు, వాళ్ళకి కొంచెం సున్నితమైన మనసు ఉంటుంది కాబట్టి భయభ్రాంతులకు ఎక్కువ లోనవుతారు కాబట్టి దేవుళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అవుతారు. దేవుళ్ళని నమ్ముకొని దైవశక్తి నన్ను కాపాడుతుంది అనే ఇదితో ఉంటారు. మరి ఈవిడిలో ఆ శక్తి, ఆ నమ్మకము ఈ రూపంలో ఎక్కువగా ఉందేమో. లేకపోతే దై దైవ సొత్తుని కాజేయాలి అనేటువంటి థాట్ రావడం ఏంటండి? అది very bad thought, unexcusable thought. And she is going to be punished by the grace of God. భగవంతుడి యొక్క నిర్ణయము ఈ రకంగా ఉంది. ఆవిడ నేరస్తురాలు అనే నిరూపణ అయ్యేంత వరకే ఈ డ్రామాలు, నాటకాలు కొనసాగుతాయి. ఆ తర్వాత తప్పనిసరిగా కలలో కూడా ఊహించని శిక్షల్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ దోచుకుని దాచుకున్న ఈ ఆస్తులు అమ్ముకొని లేదా ఆ ఆస్తుల్ని అడ్డం పెట్టుకొని ఎక్కడికో పారిపోయి ఎలాగో బతికేద్దాం, ఆయన ఎవరు విజయ మాల్యానో ఏదో పేరుంది, అలా వెళ్ళిపోతాము అనే ప్లాన్లు ఏమన్నా ఉన్నాయేమో, అవన్నీ జరగవు, ఆవిడకి జరగవు.
అవును, విజయ్ మాల్యా.
ఆవిడ సంబంధిత బంధు బలగాలు ఎవరైతే వీటన్నిటిని భద్రపరుస్తున్నారో వాళ్ళకి అందరికీ ఉంటుంది వరుస పెట్టి. ఒక్కసారి ఎంక్వైరీ మొదలు పెడితే మొత్తం తీగలాగితే డొంక కదిలిపోయినట్టు అందరూ బయటకు వస్తారు. మరి ఇన్ని ఆస్తులు అన్నీ ఆవిడ దగ్గరే ఉండవు కదా, బినామీ పేర్లతో కూడా కొన్ని పెడతారుగా.
ఇంకా బినామీల గురించి మాట్లాడుకుంటే అమ్మ, ఏం జరిగిందంటే ఈ సార్లతో కూడా ఢిల్లీ వెళ్ళి రావాల్సిన క్యాండిడేట్లను పంపిస్తుంది కదా. ఒకసారి ఢిల్లీ వెళ్ళొచ్చాక మళ్ళీ ఈవిడ దగ్గరకు వచ్చి వెళ్ళొచ్చాను అని చెప్పరు వాళ్ళు. వాళ్ళు తెలివైన వాళ్ళు, మంచి పెద్ద పెద్దోళ్ళే కదా.
అదే చూసిరమ్మంటే కాల్చి వచ్చినట్టు వాళ్ళు అటాచ్ అయిపోతారు.
కాంటాక్ట్ కాంటాక్ట్ నెంబర్లు తీసుకొని తర్వాత వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. నువ్వు అలా మాట్లాడుకో పర్లేదు, కానీ ముందే ఒక ఎలిగేషన్, వాళ్ళ చేత నువ్వు ఎన్ని నగలన్నది చేయించుకో, నటనలు చేయించుకో, ఏమైనా చేయించుకో, ఇల్లే కొనుక్కో, పిల్లల్నే కను, ఏమైనా చేసుకో, నాకు మాత్రం ఓ రెండు రెండు వందల యాభై గజాల స్థలం ఒకటి కావాలి, నువ్వేమైనా చేసుకో. సరే అక్క, సరే అక్క. అట్లా ఈవిడకి ఇచ్చినటువంటి ఆ బినామీ ఫ్లాట్లే వైజాగ్లో ఒక యాభై పైచిలకు, యాభై పైచిలు, అక్కడో ముక్క అక్కడో ముక్క అక్కడో ముక్క. ఇప్పుడు ఈ దేవాదాయ శాఖది కదా, ఇవి ఇట్లా గిఫ్ట్స్, గిఫ్ట్గా వచ్చినవి అంటే two fifty square yards, two eighty, one eighty, three hundred అట్లా కొన్ని ముక్కలు ముక్కలు ఉంటాయి అక్కడక్కడ, అలాంటివి ఉన్నాయన్నమాట. అవి కూడా బయటకు వచ్చాయి.
అంటే ఇలా ఈ నగలు భూములు కూడా గిఫ్ట్లుగా ఇచ్చేవాళ్ళు ఉంటారండి అని నాకు తెలియక అడుగుతున్నాను.
ఎలా అంటే ఈ రంకు భాగవతం ఉంది కదా, ఆ రంకు ఆవిడ ఏమవుతుందంటే నాకు ఎక్కడైనా ఏదో కొంచెం కావాలయ్యా అని అడిగితే, ఈయన బాగా ఉన్నాడు కదా, ఆయనకున్నటువంటి వందల వందల ఫ్లాట్లలో ఏ మూలకు ఒక చిన్న ముక్కని సర్లే తీసుకో అని ఇచ్చాడు. వైజాగ్లోనే అది అది తీసుకొచ్చి ఈవిడ ఇక్కడ అప్పచెప్పాలి, అది ఒప్పందం.
ఇవన్నీ కూడా చెప్పాను కదా, ఒకసారి ఈవిడ భయంకరమైన నేరస్తురాలు అనేది ప్రూవ్ అయిపోతే మొత్తం పోలీసు వాళ్ళు ఊరుకోరు. చక్కగా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, సిబిసిఐడి వాళ్ళు, ఇలా దా దేవాదాయ శాఖకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరు ఊరుకోరండి. మొత్తము చరిత్ర అంతా బయటికి లాగుతారు. చరిత్ర అడక్కు చెప్పింది విను అనేటువంటి ఆవిడ చరిత్ర ఒకసారి నేర నిర్ధారణ అయిపోయిన తర్వాత వీళ్ళు చెప్తారనమాట, చరిత్ర అడక్కు చెప్పింది విను అని. అప్పుడు మొత్తము అన్నీ బయటకు వస్తాయి. ఏ స్థలాలు ఏ ఎవరి ద్వారా ఎందుకు వచ్చాయి, ఏ నగ నట్ర ఏ క్యాషు ప్రైజులు ఎవరి నుంచి ఎందుకు వచ్చాయి, ఏ కారణం చేత అంతంత గిఫ్ట్లు ఇచ్చారు, ఇవన్నీ బయటకు వస్తాయి. అన్నీ వచ్చిన తర్వాత ప్రజలకు తెలియవలసినంత వరకే బయటకు చెప్తారు. వాళ్ళకి మాత్రం శిక్షలు కఠినాతి కఠినంగా ఉంటాయండి.
కానీ పాపము ఇప్పుడు ఆ మిగతా ఆడపిల్లలు కూడా బయటకు వస్తారు కదా, వాళ్ళ పరువు పోవాలి.
మీరు పాపం అని ఎందుకంటున్నారు?
పాపం ఎందుకంటే ఈవిడ మోటివేట్ ఈవిడ మోటివేట్ చేయడం వల్లే కదా ఆ అమ్మాయిలందరూ అక్కడికి వెళ్ళారు.
మీరు వాళ్ళు చేసిందే పాపం చర్యలు. ఇప్పుడు వాళ్ళ బుద్ధి ఏమైందండి? లోకంలో బోల్డు మంది ఆడపిల్లలు ఉన్నారు. అని ఎవరో రా చెడ్డ పని చేద్దు కానీ అంటే వచ్చేయడమేనా?
అందరూ అలా
వాళ్ళకి సొంత బుద్ధి ఉండదా? తెలివితేటలు ఉండవా? చదువు సంస్కారం ఉండదా? ఏ ఆడదైనా ఇలాంటి పనులు చెయ్యొచ్చా అనే ఆలోచన ఉండదా? ఎవరో చెప్తే వెళ్ళిపోయి ఏం చెప్తే అది చేసేయడమేనా? అది కూడా ఒక నేరమే. అందువల్ల ఆ నేరానికి కూడా తగిన శిక్ష వాళ్ళకి ఉంటుంది, ఉండదు అని అనుకోవద్దు. ఒక తప్పు చేస్తే ఆ తప్పుకి తప్పనిసరిగా శిక్ష ఉంటుంది. అలాగే ఆ తప్పుకి ఎవరైనా ఎంకరేజ్ చేస్తే వాళ్ళ మాయలో పడి మాకు తెలియదండి వాళ్ళు ఇలా చెప్తే అలా చేశాము అంటే, ఎలా చెప్తే అలా చేయడానికి నీకు తలకాయ లేదా మెడ మీద, అందులో బ్రెయిన్ లేదా అని అడుగుతారు. అంచేత ప్రతి తప్పు చేసిన నేరస్తుడికి పోలీస్ శాఖ వారు తగు విధంగా తగిన సెక్షన్లు ఉంటాయి, కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు. అవన్నీ నేర నిర్ధారణ అయిపోయిన తర్వాత శిక్షలు అమలు చేయబడతాయి. అప్పుడు లబో దిబో కుయ్యో ముర్రో అంటే నో యూస్. ఏదైనా ఒక దుష్ట కార్యక్రమానికి తలపడినప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి, ఇటువంటి పనులు మనము చెయ్యవచ్చా, దీని విషయము నలుగురికి తెలిసిన రోజున మన బతుకు బస్టాండ్ అయిపోతుంది, మన జీవితం జైలు పాలైపోతుంది అనేటువంటి ఆలోచన చేయకుండా రామ్మానంగానే ఆ వస్తున్నా అని వెళ్ళిపోతే అంతే, పుష్పటక్ వాళ్ళ పని అయిపోయినట్టే.
Thank you thank you so much.
జై గురుదేవ్.